కింది స్థాయి వాళ్ళు ఆయన్ని చూడాలన్నా మాట్లాడాలన్నా కూడా వీలుండేది కాదు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు వాళ్ళకే వీలుండేది కాదు. మరి అలాంటి టైంలో ఆయన ఎవరిని దగ్గరికి రానివ్వలా. మరి ఇప్పుడు పిలిపించుకొని మరి సమీక్షలు, చర్చలు నిర్వహిస్తున్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారం లేనప్పుడు ఒకలా, ఇది ఎక్కడ న్యాయం అన్నట్టుగా క్వశ్చన్స్ అయితే రైస్ చేస్తున్నారు చాలామంది. అంటే అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీకే కాదు, ఆయన ప్రభుత్వంలో కూడా హీరోగా ఉన్న ఆయన ఇప్పుడు జీరో అయ్యారా అంటే అవుననే చెప్తున్నారు కొంతమంది. ఎందుకు అంటే అప్పుడు జనంలోకి తిరగని వ్యక్తి ఇప్పుడు ఎలా జనంలోకి వస్తారు, ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని వస్తారు, జనం అయితే నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీన్ని కూటమి వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారు అంటే వాళ్ళ తలుపులు తెరిచి ఉంచారు. ఎలా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరొచ్చినా జాయిన్ చేసుకోవడానికి. ఇక్కడ చంద్రబాబు రాజకీయ చాణక్యతను ఇక్కడ మనం గమనించవచ్చు. పవన్ కళ్యాణ్ తెలివితేటలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి కూటమిపై పెట్టిన శ్రద్ధ పార్టీపై పెట్టలేదు అని స్పష్టంగా తెలుస్తోంది అంటున్నారు. ఎందుకు అంటే పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వలా, పార్టీలో నాయకులకి ఇంపార్టెన్స్ ఇవ్వలా, ఎంతసేపు కేసుల మీద, వ్యక్తిగత ఆస్తుల మీద మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టారు. అంతేకాని ప్రజా సమస్యల మీద ఏనాడు ప్రెస్ మీట్ పెట్టలేదు. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, జనంలోకి వచ్చి మాట్లాడలేదు, జనంతో తిరగలేదు, మమేకం కాలేదు. మరి ఇప్పుడు ఎందుకు అనేది క్వశ్చన్ అయితే రైస్ చేస్తున్నారు. సో అందుకే చాలామంది పార్టీని వీడాలి, వీడిపోవాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. సంక్రాంతి దాకా టైం ఎందుకు, ఈలోపే మేము వీడిపోతామని కొంతమంది ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి సంక్రాంతి తర్వాత అని ఆయన చెప్తున్నారు. మరి ఈలోపు ఏదైనా జరగచ్చు. అందుకే ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి, కార్యకర్తలను, పార్టీ నాయకులను బిజీ చేయాలి. ఆ ఉద్దేశంతో ఈ ఉద్యమాలు అనే అంశాన్ని తెరపైకి తెచ్చారు అని కొంతమంది వాదన.